బైక్ పాల్పడిన వ్యక్తి పోలీసులకు పట్టుబడ్డాడు ఈ మేరకు సోమవారం ఇందుకు సంబంధించిన వివరాలను క్రైమ్ శ్రీనివాసరావు విలేకరులకు వివరించారు ఇటీవల గోపాలపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు ద్విచక్ర వాహనాలు చోరీకి గురైనట్లు ఫిర్యాదులు అందాయన్నారు ఈ క్రమంలో సోమవారం క్రైమ్ పోలీసులు వి నరేష్ పి రవిబాబు సిబ్బంది పాతగోపాలపట్నం అండర్ పాత్వే వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా నగరానికి చెందిన ఓ యువకుడు దొంగలించిన ద్విచక్ర వాహనంపై వస్తుండగా పోలీసులు అడ్డుకుని తనిఖీలు చేయడంతో విషయం బయటపడింది బైక్ దొంగను విచారించగా గాజ్వాక ఆటోనగర్ గోపాలపట్నంకు సంబంధించిన రెండు ద్విచక్ర వాహనాలతో పాటు మరో రెండు ద్విచక్ర వాహనాలను గతంలో దొంగలించినట్టు గుర్తించారు ఈ కేసులో ప్రతిభ కనబడిన కానిస్టేబుల్ లింగమూర్తి ఎస్ జానకి రాములను సిఐ అభినందించారు గుడ్ టు ఆల్ ఈరోజు ప్రెస్ మీటింగ్ కారణము కారణం మాకు గోపాలపట్నంలో బైక్ అరెస్ట్ చేయడం జరిగింది ఇది ఇరవై ఒకటో తారీఖున ఇరవై ఏదో తారీఖున ఇందిరానగర్ గోపాలపట్నంలోని ఇంటి ముందు పార్క్ చేసిన బైక్ దొంగతనం అయిందని చెప్పి మాకు దొలగాని దుర్గాప్రసాద్ అనే వ్యక్తి మాకు రిపోర్ట్ చేయడంతో దాని మీద మేము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేసిన తర్వాత పై అధికారుల ఉత్తర్వులపై దర్యాప్తు ఉన్న భాగంలో మా యొక్క సిబ్బంది ఇన్వెస్టిగేషన్ టీము చేసిన మంచి పనికి గాను ఈరోజు ఇరవై మూడు తేదీ దినోత్సవము రైల్వే ట్రాక్ దగ్గర ఈ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది ముద్దాయి పేరు గొర్లే సాయి తేజ ఇతను ఇంతకుముందు కూడా ఒక నేరంలో పట్టుపడితే అతన్ని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు రెండు బళ్ళు రికవర్ చేయడం జరిగింది మొన్నొక్క బండి ఇప్పుడు ఒక రెండు బళ్ళు మొత్తం మూడు బళ్ళు రికవర్ చేయడం జరిగింది ఈ దీని యొక్క ప్రాపర్టీ విలువ ఈ రెండు బళ్ళు ఇంకొక ప్రాపర్టీ విలువ అరవై వేల రూపాయలు ఇందులో ఒక బండి ఇక్కడ గోపాలపట్నంలో దొంగిలించింది ఇంకొకటి వచ్చాము గాజ్బాగ్లో దొంగిలించింది ఈ రెండు బళ్ళు కూడా రెండు కేసుల్లో కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది అది ఇతను ఏంటంటే ఇక్కడ డి మార్ట్లో పనిచేస్తూ ఇలాంటి ఎక్కువ వాటికే అలవాటు పడి చిల్లర మల్లర్ ఖర్చులకి దీనికోసం తన తాగుడికి వాటికి కూడా పానిసే ఈ విధంగాను దొంగతనాలకు అలవాటు పడి ఈ దొంగతనాలు చేయడం జరిగింది బైక్ దొంగతనాలకి పాల్పడ్డాడు తను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది కోర్టుకి తరలిస్తాం